సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.
నమస్తే, సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం, ఈ పేరు రాజకీయ వర్గాల్లో నిత్యం ఆయనపై ఒక చర్చ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన తీసుకునే నిర్ణయాలు కానీ ఒక రకమైనటువంటి సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ముద్రగడ ఉన్నారు. ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి వార్తలు కానీ కొన్ని కామెంట్స్ చూస్తుంటే ముద్రగడ కుటుంబంలో వివాదాలు తారాస్థాయికి చేరాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు అనిపిస్తుంది. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, తాజాగా ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి ఆమె ఒక పోస్ట్ అనేది సోషల్ మీడియాలో పెట్టారు. ఇది వాస్తవంగా ఎంతవరకు నిజం, ఆమె పోస్ట్ చేశారా లేక ఎవరైనా కావాలని చేశారా అనే చర్చ కూడా జరుగుతుంది. మేము దాదాపుగా పరిశీలించిన తర్వాత ఆమె అకౌంట్లో ఆమె స్వయంగా ఆ ట్వీట్ పెట్టారు, ఆ పోస్ట్ పెట్టారు అనేది స్పష్టమైంది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, క్రాంతి బర్లపూడి అంటే ఆమె ఇంటి పేరు, భర్త ఇంటి పేరు, ముద్రగడ పద్మనాభం కుమార్తె. నా తండ్రి ముద్రగడ పద్మనాభం క్యాన్సర్తో పోరాడుతున్నారు మరియు నా సోదరుడు గిరి ఉద్దేశపూర్వకంగా అతనికి అత్యవసరంగా అవసరమైన సరైన చికిత్సను నిరాకరిస్తున్నాడని నేను తీవ్రంగా ఆందోళన చెందుతున్నాను. ఇటీవల ఒక మాజీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నన్ను మా నాన్నగారి దగ్గరికి తీసుకువెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ గిరి మరియు అతని మామగారు మా నాన్నగారిని కలవడానికి అనుమతించలేదు. నాన్న ఆరోగ్యం గురించి ఎటువంటి సమాచారం లేదు, దగ్గరి బంధువులకు లేదా ఆయన దీర్ఘకాల అనుచరులకు కూడా లేదు. గిరి మరియు అతని అత్తమామల సన్నిహితులు అతన్ని నిర్బంధించి ఒంటరిగా ఉంచుతున్నారని, ఎవరూ అతని దగ్గరికి వెళ్ళడానికి లేదా మాట్లాడటానికి అనుమతించడం లేదని నేను తెలుసుకున్నాను. గిరి, ఇది అమానుషం మాత్రమే కాదు, ఇది పూర్తిగా ఆమోదయోగ్యం కాదు. మీరు రాజకీయ కారణాల వల్ల ఇలా చేస్తుంటే నేను ఖచ్చితంగా స్పష్టంగా చెప్పాలి, నేను మిమ్మల్ని విడిచిపెట్టను. మా నాన్నగారికి గౌరవం, పారదర్శకత మరియు సాధ్యమైనంత ఉత్తమమైన సంరక్షణ అవసరం. క్రాంతి, జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు పది గంటల యాభై ఐదు నిమిషాలకు ఉదయం పోస్ట్ చేసినటువంటి ఈ పోస్ట్. ఇప్పుడు ఇది వాస్తవమా కాదా అనేది అటు ఉంచితే కనుక, అంతా ఆయన వ్యాధితో బాధపడుతున్నారా? మరి కొడుకుగా ఆయన బాధ్యతలు, సంరక్షణ, వైద్య సేవలకు సంబంధించినటువంటి అన్నిటినీ కూడా కొడుకుగా చూసుకోవాలి, కానీ చూసుకోవట్లేదు. అలాగే అతన్ని నేను హాస్పిటల్లో చూపించాలి, సేవ చేయాలన్నా అనుమతించట్లేదు, రానివ్వట్లేదు అని చెప్పి దాని అర్థం. దీనికి సంబంధించి రాజకీయ వర్గాల్లో కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తుంది. ఒక ముద్రగడ పద్మనాభం అంటే ఆయన కాపు ఉద్యమ నాయకులుగానే కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా, మాజీ మంత్రిగా, అలాగే కాపు ఉద్యమాన్ని నడిపించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తిగా ఆయనకు మంచి పేరుంది. అలాగే రాజకీయాల్లో కూడా కాస్త వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఆయన. సో ఇలాంటి సందర్భంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. ఒకసారి ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఇది ఎంతవరకు వాస్తవం, వస్తున్నటువంటి వినిపిస్తున్నటువంటి వార్తల్లో నిజమెంత అనే దానికి సంబంధించి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
Hello hello నమస్తే అండి,
Hello sir, sir నమస్తే సార్. సార్ నేను Ravindra sir, number one news నుంచి.
చెప్పండి.
ఒక పోస్ట్ వచ్చింది కదా సార్, అది వాస్తవేనా సార్?
అవునండి, అవునండి.
ఇప్పుడే సార్ పద్మనాభం గారి కండిషన్ బాగానే ఉందా సార్?
ఆయన అంటే బాగానే ఉంది కానీ ఇప్పుడు క్యాన్సర్కి ఆంకాలజీ దగ్గరికి తీసుకెళ్ళాలి, అది చేయించట్లా.
అవును సార్.
చేయించి ఆయన యూరిన్ బ్లాక్ అయితే యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తున్నారు. లంగ్స్ లో ఫ్లమ్ వస్తే పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తున్నారు. అవి తీసుకెళ్తున్నారు కానీ ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్, ఈ కీమోథెరపీ కానీ ఏం చేయించట్లా, క్యూర్ చేయించట్లా.
చేయించట్లా.
అంటే అది ఏదో డెలిబరేట్ గా they're waiting for this bad news అన్నట్టు.
Okay sir, okay. అదే మేడం కూడా ఇప్పుడు గతంలో వెళ్ళటానికి ప్రయత్నం చేస్తే రానివ్వలేదు అని పెట్టారు కదా సార్.
అవును, వెళ్ళలేదు. ఆయన వచ్చి ఇలాగ తీసుకెళ్తాను నేను అనేసి అన్నారు. అంటే సరే అనేది అక్కడికి వెళ్ళంటే అక్కడ అసలు ఆయనతో మాట్లాడినా
ఓకే సార్. సరే సార్, అయితే thank you sir.
సరే.
Yes, మనం క్రాంతి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. కాకపోతే రవికిరణ్ ఎవరైతే క్రాంతి గారు ఉన్నారో ఆమె భర్త ఆయన. సో మొత్తానికైతే పోస్ట్ వాస్తవం ఆమె పెట్టింది. సో ఇప్పుడు ఎందుకు కలవనివ్వట్లేదు, వైద్యం ఎందుకు చేయించట్లేదు? ఏదైతే చిన్న చిన్న సమస్యలకు మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు తప్ప దీర్ఘకాలిక వ్యాధి ఆంకాలజిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళాలి క్యాన్సర్ అంటే, కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు, మాకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి అనేది రవికిరణ్ గారి అభిప్రాయం. మొత్తానికి ఏదైనా సరే ఈ రకమైనటువంటి పరిస్థితి అయితే రాకూడదు. ఎందుకంటే తండ్రి తండ్రి బాధ్యతను చూసుకోవాల్సినటువంటి అవసరం ఇటు కుమారులకి అలాగే కుమార్తెలకు కూడా ఇద్దరికీ ఉంటుంది సమాన హక్కు. ఇప్పుడు ఆస్తులో ఎలాగ వాటా ఇస్తున్నారో అలాగే మరి ఆయన బాగోగులు చూసుకోవాలిగా తల్లిదండ్రులకు సంబంధించి, మరి ఎందుకు రానివ్వట్లేదు? ఆమె ఎంతో ఆవేదనతో పెట్టినటువంటి పోస్ట్ అది. నా తండ్రి ముద్రగడ పద్మనాభం క్యాన్సర్తో పోరాడుతున్నారు మరియు నా సోదరుడు గిరి ఉద్దేశపూర్వకంగా అతనికి అత్యవసరంగా అవసరమైన సరైన చికిత్సను నిరాకరిస్తున్నాడని నేను తీవ్రంగా ఆందోళన చెందుతున్నాను. ఇటీవల ఒక మాజీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నన్ను మా నాన్నగారి దగ్గరికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ గిరి మరియు అతని మామగారు మా నాన్నగారిని కలవడానికి అనుమతించలేదు. నాన్న ఆరోగ్యం గురించి ఎలాంటి సమాచారం లేదు. దగ్గర బంధువులకు లేదా ఆయన దీర్ఘకాల అనుచరులకు కూడా లేదు. గిరి మరియు అతని అత్తమామలు సన్నిహితులు అతన్ని నిర్బంధించి ఒంటరిగా ఉంచుతున్నారని, ఎవరు అతని దగ్గరకు వెళ్ళడానికి లేదా మాట్లాడటానికి అనుమతించడం లేదని నేను తెలుసుకున్నాను. గిరి, ఇది అమానుషం మాత్రమే కాదు, ఇది పూర్తిగా ఆమోదయోగ్యం కాదు. మీరు రాజకీయ కారణాల వల్ల ఇలా చేస్తుంటే నేను ఖచ్చితంగా స్పష్టంగా చెప్పాలి, నేను మిమ్మల్ని విడిచిపెట్టను. మా నాన్నగారికి గౌరవం, పారదర్శకత మరియు సాధ్యమైనంత ఉత్తమమైన సంరక్షణ అవసరం. క్రాంతి. ఎస్, మొత్తానికి ఈ మరి ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి ముద్రగడ కుటుంబంలో అనేది కీలకమైనటువంటి పరిణామంగా మారింది. ఆయన మరి మనసు మార్చుకుని ఎవరైతే తన సోదరి అలాగే ముద్రగడ కుమార్తె తన సోదరుడి పట్ల గిరి పట్ల చేసినటువంటి యొక్క పెద్ద ఆరోపణ విమర్శలు మరి ఆయన వెనక్కి తగ్గి ముద్రగడ పద్మనాభం లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన ఆయన బాగోగులు చూసుకోవాలని మేము కూడా సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్ తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.